అందరికీ నమస్తే. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే సూపర్ ఉన్నాను అనమాట. Welcome back to my channel Shivani Ravula two six zero three. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం పక్కా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మేమైతే శ్రీశైలంకి అయితే వెళ్తున్నాం అనమాట. మేము మా అక్క వాళ్ళం అందరం కలిసి అయితే వెళ్తున్నాం. ఇంకేది నైట్ వ్లాగ్ అనమాట. కొంచెం అయితే క్లిప్స్ అయితే తీసిన. మా అమ్మ అయితే మురమురాలు అయితే తాలింపు పెడుతుంది. ఇంకా నేనైతే అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిన చపాతీలు చేయడానికి. ఇంక ఇది ఎర్లీ మార్నింగ్ అనమాట. పిచ్చమ్మ తీరు ఉన్నా. ఇంకా మా అక్క మా చిన్నక్క అయితే రాలేదు. ఇంకా మా అనిపాప మా శివప్రియ అయితే వచ్చిర్రనమాట మా ఇంటికి పొద్దున్నే. ఇంకా వాళ్ళైతే టీవీ అయితే చూస్తుర్రు. ఇంకా వాళ్ళ కోసం అని చెప్పి మ్యాగీ అయితే చేసిన. నేనైతే చాయ్ గరం అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇంకా నేనైతే నైటే లగేజ్ అంతా సదిరేసి పెట్టిన. మళ్ళీ మార్నింగ్ అయితే హడావుడి ఉంటుంది అని చెప్పి ఇంకా వేసుకునే బట్టలు, స్వెటర్స్, బెడ్షీట్స్ అన్నీ తీసి పెట్టిన. ఇంకా మమ్మీ వాళ్ళు వస్తే సంచిలలో పెట్టడమే బెడ్షీట్స్ కాబట్టి. ఇంకా మా అనిపాప మా శివప్రియకి అయితే మ్యాగీ అయితే చేసి ఇచ్చిన. వాళ్ళైతే మంచిగా తినేసారు అనమాట. అంటే ఆకలి వేస్తుంది, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేకపోయినా. ఇంకా మేము పోయే వరకు అరౌండ్ త్రీ థర్టీ ఫోర్ అయింది అప్పుడు బయలుదేరినాం. పొద్దున్నే ట్వెల్వ్ ఓ క్లాక్ అనుకుంటే త్రీ థర్టీ ఫోర్ అయిందనమాట. ఇంకా మాతో పాటు మా చికెన్ ఇంకా అక్క కూడా వచ్చిండ్రు. ఇంకా స్టార్ట్ అయినాం. అక్క మున్ననూరు గేట్ దాటుతామో దాటమో తెలియదు, ఇప్పుడైతే మెల్లగా స్టార్ట్ అయినాం అనమాట. మేమైతే అందరం కలిసి బండ్లోనే పోతున్నాం. ఇంకా బండి ఎక్కువ ఆలస్యం. మా అక్కనైతే ఫస్ట్ డొప్పలు అయితే తీసుకొచ్చింది. ఇంకా బూందీ అయితే పెడుతుంది అనమాట. దాంతోపాటు ఇంకా లడ్డు కూడా పెట్టింది. వాళ్ళు ఇంట్లోనే ప్రిపేర్ చేసిరంట. టేస్ట్ మాత్రం చాలా బాగుందన్నమాట. లడ్డు నాకు స్వీట్ ఎక్కువ ఇష్టం ఉండదు, హాటే ఇష్టం. ఈ చికెన్కి కూడా మస్తు అంటే మస్తు ఇష్టం లడ్డు. ఆయన ఆయన పడుకున్నప్పుడు వాళ్ళ మమ్మీ అయితే అందరికీ లడ్లు పంచి పెట్టింది. మళ్ళీ లేస్తే తింటాడు అని. ఇంకా ముందే కోల్డ్ కాఫ్ ఉంది ఎందుకులే అని చెప్పి వాళ్ళ మమ్మీ అయితే లడ్డూలు ఇస్తలే అనమాట. మా ఉషమ్మకి కూడా లడ్డూలు అంటే మస్తు ఇష్టం. ఇంకా మేమైతే తినడం అయితే స్టార్ట్ చేసినాం. బండి ఎక్కినప్పటి నుంచి దిగే వరకు ఏదో ఒకటి నాన్ స్టాప్ తింటూనే ఉన్నాం. బయటది కాదు ఇంట్లోదే. మేము పోతుంటే అందరు మమ్మల్నే చూస్తారు, ఏంద్రా బాబు ఇంతగానం తింటుర్రు అని చెప్పి. లడ్డు మాత్రం చాలా బాగుంది. ఇంకా దాని తర్వాత మా మమ్మ అయితే మురమురాలు అయితే తాలింపు పెట్టింది. మళ్ళా అది అది అయిపోయినాక మా డాడీ అయితే అందరికీ పొట్లాలు కట్టి పొట్లాలల్లో మురమురాలు అయితే వేసిస్తుండ అనమాట. మ్యాక్సిమం మా మమ్మ అయితే బయట నుంచి ఏం కొనుక్కరాదు, ఇంట్లోనే ప్రిపేర్ చేస్తుంది. అసలు బయట కొననే కొనం. ఎటన్నా ఎటన్నా వెళ్ళేది ఉంటే మాత్రం. ఇంకా అందరికీ మా డాడీ అయితే పంచి పెడుతుండే అనమాట. ఇది తిన్న తర్వాత మళ్ళీ చపాతీ అయితే తింటున్నాం అనమాట. అప్పటికి నైట్ అయిపోయింది, ఫుల్ చలేస్తుంది అనమాట. మేము వెళ్ళేటప్పుడే కొంచెం కొంచెం ఎండ పోతూనే ఉంది. ఇక మేము కొంచెం దూరం పోయే వరకు ఇంకా మొత్తం ఎండ పోయిందనమాట. ఇంకా అందరం స్వెటర్లు వేసుకొని మళ్ళీ చపాతీలు తినడం స్టార్ట్ చేసినాం అనమాట. ఏందేమో అందరేమో జర్నీలో నిద్ర పోతారు, మేము తిన్న తర్వాత కడుపు నిండిన తర్వాతనే నిద్ర పోతాం అనమాట. నేనైతే ముందుకు వచ్చిన, ఇంకా స్వెటర్ వేసుకోబుద్ది కాలే. ఇంకా మా అమ్మ శాల్వా ఇచ్చింది, శాల్వాను క్యాప్ పెట్టుకున్నా. వెళ్తున్న కొద్దీ చలి ఎక్కువ అవుతుంది అనమాట. చలితో పాటు మంచు కూడా పడుతుంది. మీరు కానీ వెళ్ళాలనుకున్న వాళ్ళు పక్కా స్వెటర్స్ బెడ్షీట్స్ తీసుకొని వెళ్ళండి, లేకపోతే అస్సలు కంటే చాలా చలిస్తుంది. చిన్న పిల్లలతో వెళ్తే మాత్రం అన్ని జాగ్రత్తలు తీసుకొని వెళ్ళండి. ఇంకా మా పెద్దక్కనైతే జర్నీ చేసేటప్పుడు పక్క ట్యాబ్లెట్స్ పెడుతుంది, జండు బామ్ ఇంకా డోలో సిట్రిజన్ అవి పెడుతుంది అనమాట. ఏమో చెప్పలేం ఏ సిచ్యువేషన్ ఎట్లుంటుందో. ఇంకా మోషన్స్ ట్యాబ్లెట్స్, వామిటింగ్స్ ట్యాబ్లెట్స్ పక్కా పెడుతుంది. ఏమో ఏ సిచ్యువేషన్ ఎట్లా అవసరం వస్తుందో తెలియదు అని చెప్పి. మీరు కూడా జర్నీ చేస్తే ఇవి అన్నీ క్యారీ చేయండి, ఎంతకైనా మంచిది. చలి పెడుతుంది అనమాట. ఇక పక్కా చాయ్ తాగాల్సిందని చెప్పి దోమలపెంట దగ్గర అయితే టీ స్టాల్ దగ్గర ఆపి చాయ్ అయితే తాగినాం. రేట్లు మాత్రం పిచ్చ పిచ్చగా ఉన్నాయి, ట్వంటీ ఫైవ్ రూపీస్ అంట చాయ్. ఇక కావాలనుకుంటే తాగాలి కాబట్టి తప్పదు అని చెప్పి తాగినాం అనమాట. మేము వెళ్ళే వరకు టెన్ థర్టీ అయింది. ఇంకా అక్కడ పార్కింగ్ చేసుకోవడానికి కూడా ప్లేస్ లేదు. ఇంకా చపాతీ, వైట్ రైస్, ఇంకా మామిడికాయ పచ్చడి, టమాటా పచ్చడి అయితే తీసుకొని పోయినాం. లైట్స్ పెట్టుకొని తిన్నాం అనమాట. మా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పార్ట్ టూ కోసం సబ్స్క్రైబ్.